హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చున్నారా, వెంటనే ఆలస్యం చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. Nellore సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా లేదా మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజైతే ఒక మంచి లొకేషన్లో మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాను. మన ఛానల్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. అట్లాగే మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి ఈరోజు ప్రాపర్టీ అనేది తీసుకొచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చి మీకు పద్మావతి సెంటర్ ఐడియా ఉంటుంది అందరికి కూడా. పొదలకూరు రోడ్ పద్మావతి సెంటర్ డౌన్లో, వాటర్ ట్యాంక్ డౌన్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మనకు పన్నెండు అంకణాల టోటల్ సైట్ అండి. ఇక్కడ పన్నెండు అంకణాల సైట్లో మీకు ముప్పై ఆరు అంకణాల కట్టుబడి. ఎలా జరిగిందంటే చాలామంది డౌట్ వస్తుంటుంది, పన్నెండు అంకణాల సైట్ కదా, ముప్పై ఆరు అంకణాల కన్స్ట్రక్షన్ ఏంది అని. గ్రౌండ్ ఫ్లోరు మీకు పన్నెండు అంకణాలు, ఫస్ట్ ఫ్లోర్ పన్నెండు అంకణాలు, సెకండ్ ఫ్లోర్ కూడా పన్నెండు అంకణాలు, టోటల్ కలిపితే థర్టీ సిక్స్ అంకణమ్స్ మీకు స్లాబ్ టు స్లాబ్ మీకు కన్స్ట్రక్షన్ అయితే చూపిస్తున్నాను ఇందులో. అలాగే జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు టూ వన్ బిహెచ్కే ఉంటాయి, టూ పోర్షన్స్ ఉంటాయి వన్ బిహెచ్కే. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి వన్ టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కూడా మీకు వన్ టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుందండి. ఈ పైన మీకు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోరు చాలా నీట్గా అయితే వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. ఎందుకంటే సొంతగా ఉండాలి కాబట్టి చాలా బాగా నీట్గా చేసుకున్నారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు మనకు నార్మల్గా ఉంటుంది, అవి రెంటెడ్ పర్పస్, టెనెంట్స్ ఉండడానికి నార్మల్గా చేశారు. పైన అయితే ఎక్సలెంట్గా చేసుకున్నారండి. ఓన్ కన్స్ట్రక్షన్ దగ్గరుండి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. టోటల్ బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. ప్లాన్ అప్రూవల్ మస్ట్ టు అంటే బిల్డింగ్ కట్టిన తర్వాత ప్లాన్ అనేది కావాలా. చాలా మంది ప్లాన్ ఉందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. బిల్డింగ్కి ప్లాన్ కూడా ఉంది. బిల్డింగ్ మొత్తం కూడా మీకు ఫ్లోరింగ్ వచ్చేసరికి ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేస్తున్నారండి. లోపల మీకు మార్బుల్ ఫ్లోరింగ్ ఉంటుంది, వుడ్ వర్క్ కూడా ఉంటుంది. పిఓపి సీలింగ్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు. చాలా లుకింగ్గా ఉంది పిఓపి సీలింగ్ అయితే, వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది అనమాట. మీరు ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి డైరెక్ట్గా మీరు కాల్ చేస్తే మాతో పాటు మీరు దగ్గరుండి ప్రాపర్టీని అయితే చూడొచ్చు. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ టూ ఇయర్స్ అవుతుందండి, రెండు సంవత్సరాలేనండి సొంతంగా కట్టుకున్నారు. ఇంకా చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇంకా ఫినిషింగ్ కాని వర్క్స్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తొందరగానే పూర్తి అయిపోతాయండి. మీరు ప్రాపర్టీని చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేసేయండి. ప్రాపర్టీకి టోటల్ బిల్డింగ్కి మీకు థర్టీ కే వరకు అయితే రెంట్స్ వస్తాయండి. థర్టీ కే మీరు రెంట్స్ తీసుకోవచ్చు ఈ ప్రాపర్టీ మీద. ప్రాపర్టీ కాస్ట్ ఏమో మీకు ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి, ఎనభై లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటి కూడా మాట్లాడవచ్చండి, అందులో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చాలా రీజనబుల్ ప్రైస్కే మనకు ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. న్యూ కన్స్ట్రక్షన్ కాబట్టి ఎయిటీ ల్యాక్స్కి మీకు థర్టీ కే రెంట్స్ వచ్చే ప్రాపర్టీ. యాక్చువల్గా థర్టీ కే రెంట్స్ రావాలంటే మనకు బిల్డింగ్ బాగుండి మనం రెంట్లు వచ్చేటట్టు తీసుకోవాలంటే కనీసం వన్ సిఆర్ పెట్టాలి. కానీ ఇక్కడ ఎయిటీ ల్యాక్స్కి మీకు థర్టీ కే రెంట్స్ అయితే తీసుకోవచ్చు. అందులో మీకు మంచి న్యూ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ, చాలా ఇంట్రెస్ట్గా చాలా దగ్గరుండి బాగా నీట్గా కట్టించుకున్నారండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్డు అండి. నియర్ మీకు పద్మావతి సెంటర్ డౌన్లో, అంటే వాటర్ ట్యాంక్ డౌన్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మీరు ఈ ప్రాపర్టీకి డైకస్ రోడ్ సెంటర్ నుంచి కూడా వెళ్ళొచ్చు. రెండు వైపుల నుంచి కూడా మీరు ప్రాపర్టీని చేరుకోవచ్చు అండి. పద్మావతి సెంటర్ అంటే మనకు దగ్గరగా వస్తుంది కాబట్టి ఆ లొకేషన్ పెట్టాను మీకు నేను. అట్లాగే ప్రాపర్టీ చాలా బాగుందండి. ప్రాపర్టీని ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Nellore సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా ఒక్క కాల్ చేయండి. తక్కువ బడ్జెట్ నుంచి పది లక్షల నుంచి పది కోట్ల వరకు మీకు ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయి మా దగ్గర. అట్లాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. Thank you for watching friends. Bye.